దగ్గర నుంచి లాగేసుకో, చేలు ముందుకు పోనీ.
కానీ అన్న.
విడవలూరు మండల పత్రికా మరియు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతినిధులకు మరియు తెలుగుదేశం పార్టీ మండల నాయకులకు, మా యొక్క కుటుంబ సభ్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క పత్రికా సమావేశం, ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఉదయం ఇదే విడవలూరు మండలంలో వైసీపీ
చేయి దానం పెడతాను.
చెయ్యి ఆడబడిందా?
పార్టీ వ్యక్తులు కొందరు సమావేశం ఏర్పాటు చేసి మరియు వారి తెలుగుదేశం పార్టీ మరియు వ్యక్తుల మీద, నాయకుల మీద కొన్ని విమర్శలు చేయటం జరిగింది.
పడిందా అంట, వచ్చిందా అట.
అందుకు ప్రతీకగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా ఆ యొక్క వ్యక్తులు మాట్లాడిన భాష, మాట్లాడిన తీరును ఖచ్చితంగా ఈ యొక్క పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ భారతదేశ పౌరులకు హక్కులు ప్రసాదించింది. ఈ హక్కులు కాలరాసేటటువంటి హక్కు, వ్యక్తిగత జీవితంలోకి చొరబడి మాట్లాడేటువంటి హక్కు ఎవరికి కూడా ఈ యొక్క రాజ్యాంగం కల్పించలేదు. ఇటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో భాగంగా మాట్లాడుతూ ఏ వ్యక్తి అయినా ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు ప్రెస్ ముందు కానీ లేదా మైక్ ముందు కానీ మాట్లాడేటప్పుడు ప్రజా సమస్యల మీద, అభివృద్ధి మీద, లేదంటే అవతల వ్యక్తులు చేసిన అవినీతి మీద, లేదంటే కొన్ని రాజకీయ విమర్శల మీద మాట్లాడటం వరకే పరిమితులు ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలోకి మాట్లాడడానికి పరిమితులు లేవు. మరి ఈనాడు ఏం మాట్లాడుతున్నారో మనం అంతా చూస్తున్నాం. వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి దిగజారుడు రాజకీయాలు చేస్తూ నీచంగా సభ్య సమాజం వినలేనటువంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తులు ఒక పక్కున్నారు వైసీపీ పార్టీలో. మరి అదేవిధంగా హుందా రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు ఒక పక్కున్నారు. ఎందుకు హుందా రాజకీయాలు చేస్తున్నారని చెప్పానంటే, జూలై 7వ తేదీ ఈ యొక్క మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ వ్యక్తిగతంగా దిగజారిన మాటలు మాట్లాడాడు. ఆ మాటలకి ఎమోషనల్ అయి ప్రతీకారంగా ఒక చర్య జరిగింది. మరి ఆ చర్య జరిగిన వెంటనే అంత బాధలో, అంత ఉద్వేగభరితమైన బాధలో వినలేని మాటలు ఒక దంపతుల జీవితాల లోతుల్లోకి వెళ్ళి దిగజారి 100 మెట్లు దిగజారి మాట్లాడిన మాటలు దిగమింగి మరి వెంటనే ఆ దాడిని ఖండిస్తున్నాను, దాడిని ఎవరు చేసినా ఖండిస్తున్నాను, ఇది మా సంస్కృతి కాదు అని వెంటనే దాడి పట్ల తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు. మరి అందుకు వాళ్ళని హుందాతనం అంటున్నాను. మరి యువతల వ్యక్తులను ఎందుకనంటే ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందంటే, ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడారంటే, నా వ్యక్తులని నేను దిగజారి మాట్లాడిన మీ మాటలకి కట్టుబడి ఉన్నానని చెప్తున్నారు. ఒక్కసారి సభ్య సమాజం గమనిస్తానే ఉంది. ఇదే దిగజారుని మాటలు సంవత్సరం క్రితం మాట్లాడితే ఏమి తీర్పిచ్చారో ప్రజలు చెప్పారు. మరి ఆ మాటలకే కట్టుబడి ఉంటానంటే ప్రజలు ఎప్పుడైనా బుద్ధి చెప్తారు. ఇదొక విషయం. సరే, ఇక్కడున్న నాయకులు, ఈ మండలంలో ఉన్న నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లో 4 ప్రధానమైన అంశాలను టచ్ చేశారు. ఏమిటంటే, వేమిరెడ్డి దంపతులు ఫోన్పేతో ప్యాకేజీ ఇస్తున్నారు అని అన్నాడు ఆయన. అయితే అయా, ఇదే వేమిరెడ్డి దంపతులతో సంవత్సరం క్రితం మీ పార్టీ, మీరు మాట్లాడిన నాయకులే, మీ జిల్లా నాయకులే, మీరు 6 సార్లు గెలిచిన నాయకులే వెంటగాగారు కదా. మరి ఆ రోజు అభిమానులుగా చలామణి అయ్యారు కదా, మీరు ఆ రోజు మీరు ప్యాకేజీ తీసుకున్నట్లేనా?
హెడ్ మార్క్ వచ్చి చెప్పాను.
అంటే ఈరోజు అభిమానంతో వాళ్ళ దగ్గరకు చేరితే ప్యాకేజీ, మీరు ఆ రోజు అభిమానంతో చేరితే ఇంకోటి, మీరు చేస్తే సంసారమా, ఇంకొకరు చేస్తే ఇంకోటే, ఇది పద్ధతి కాదు. వేమిరెడ్డి దంపతుల గురించి ఏం తెలిసి ఏ జ్ఞానంతో మాట్లాడుతున్నారు? ఒక 6 సార్లు గెలిచారు. 6 సార్లు ప్రజలు గెలిపిస్తే ఒక్క సంవత్సరంలో ఒక ఆడబడుసును ఎదుర్కోలేక నీచానికి దిగజారి మాట్లాడుతున్న వ్యక్తులు ఈ పక్క ఉన్నారు.
నీ ఫోన్ వస్తుంది.
ఆ దంపతుల గురించి ఏం తెలుసు మీకు? విపిఆర్ గురించి ఏం తెలుసు? గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఆ యొక్క వేమిరెడ్డి గుండె ఎంత విశాలమైందో తెలుస్తుంది. వారి యొక్క కీర్తి ఏ విధంగా ఉంటుందో గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, తెలుస్తుంది. ఓల్వాన్ సెర్చ్ చేసి చూడండి, ప్రపంచంలో విపిఆర్ బ్రాండ్ అంటే తెలుస్తుంది. కొమెక్సో అని టచ్ చేసి చూడండి, భారీ వాహనాల సంస్థ, ప్రపంచ స్థాయిలో విపిఆర్ బ్రాండ్ ఏందో తెలుస్తుంది. విపిఆర్ సేవలను టచ్ చేసి చూడండి గూగుల్లో, విపిఆర్ చేసిన సేవలు ఏందో మీకు తెలుస్తుంది. ఆధ్యాత్మిక, విద్య, వైద్య రంగాల్లో ఈరోజు కాదు, వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఆ దంపతులు ఒక సంవత్సర కాలం పూర్తయింది. కానీ 15 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. వికలాంగులు, అనాథులు, అభాగ్యుల్ని హక్కున చేర్చుకుని చేస్తున్నారు. అయితే ప్యాకేజీ అంటే ఏంటి మీ అర్థం? డబ్బనే కదా, డబ్బనే కదా. అయితే విపిఆర్ దంపతులు డబ్బు ఎలా సంపాదించారు అనుకుంటున్నావు? కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చదువుకొని రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి వ్యాపారం చేసి కోట్ల రూపాయలు సంపాదించారు. అదే డబ్బు 40% ట్యాక్స్ కట్టారు, వైట్ మనీ ఆ డబ్బు. అదే డబ్బుని ఈరోజు పేద ప్రజలకు పంచుతున్నారు. ఆ డబ్బుకుండే ధైర్యం మీ అవినీతి డబ్బుకు ఉండదని చెప్పి నేను ఈ సభాముఖంగా పత్రికా సమావేశం తరఫున తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకుల గురించి మాట్లాడారు, బచ్చాలన్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నారు. రాజకీయం అధికారంలో ఉంటే రాజకీయం ఆడవాళ్ళు చేస్తానన్నారు. అదేవిధంగా ఆర్కే కుటుంబం గురించి మాట్లాడారు, ఇంకొక చైతన్యాన్ని గురించి మాట్లాడారు, ఇంకొకరి గురించి నాయకులందరినీ కలిపి మాట్లాడారు. అయితే ఇక్కడ కూడా చెప్తున్నాను, మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పత్రికా ముఖంగా కూడా ఆ వ్యక్తి ఆడవాళ్ళని చులకన చేసి మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారంటే పత్రికా మిత్రులారా మీరు గమనించండి. ఏమన్నాడు? రాజకీయాల్లో అధికార పార్టీలో రాజకీయాలు ఆడవాళ్ళు కూడా చేస్తానన్నారు. అంటే ఆడవాళ్ళు అంటే ఏమనుకుంటున్నాడు? చులకన భావమా? అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? ఆ నాయకుడు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడాడు. ఆ నాయకుడి కింద ఉండే కార్యకర్త ఏం మాట్లాడతాడు అంటే ఆవు దూడ సామెతి, పల్లెల్లో ఆవు దూడ సామెతలాగా ఆడవాళ్ళంటే అబల కాదు సబల, ఆడవాళ్ళంటే సబల, అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. ఎక్కడైనా స్త్రీలను పూజించిన చోటే దేవతలు విరాజిల్లుతారని సంస్కృతం చెప్తుంది. మనకి ఎన్నో విధాలు చెప్తున్నారు. అదే సామెత మహాభారతం నుంచి వస్తుంది. దుర్యోధనుడు ద్రౌపది కథ తెలుసుకో. అయితే మీరు తిడతా ఉంటే ఇక్కడ గాంధీగిరి చేయాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు? మీరు దిగజారి బూతులు తిడతా ఉంటే గాంధీగిరి చేయాలా? మీకు ఒకటే గుర్తు చెప్తున్నా, 1907 సంవత్సరంలో గాంధీ పరిపాలన రాకముందే ఈ దేశంలో బిపిన్ చంద్రపాల్ గారు వందే మాతరం ఉద్యమాలు నడుపుతున్నాడు. వందే మాతరం ఉద్యమాలు నడుపుతా ఉంటే ఇదే సంఘటన ఆ రోజు జరిగింది. కింప్ అని ఆయన ఒక ఆయన మెడికల్ ఆఫీసరు కాకినాడ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, కాకినాడ ఒక కేసు ఉంటుంది అనమాట, దుమ్మి కేసు అని, అది సెర్చ్ చేసి చూడండి 1907లో. ఆ రోజు కెంప్ అనే అతను ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి లాగా వందే మాతరం ఉద్యమం చేస్తున్న ఒక స్త్రీ, ఆ స్త్రీ యొక్క కొడుకు దారిని పోతా ఉంటే గుర్కా బండిలో వాళ్ళు వందే మాతరం వందే మాతరం అంటుంటే ఓర్చుకోలేక ఆ స్త్రీని దుర్భాషలాడి ఆ బిడ్డ చూడలేక మా అమ్మని ఏదో తిడుతున్నాడని అర్థం కాని భాషలో ఆ బిడ్డ తిరగబడితే ఓర్చుకోలేక స్త్రీని తిడుతుంటే ఆ బిడ్డను కొట్టాడు, ఆ స్త్రీని కొట్టాడు. వెంటనే ఏమైంది? ప్రజా ఆగ్రహం. ఆ రోజు కూడా గాంధీ లేడు, గాంధీగిరి చేయలా. ప్రజా ఆగ్రహం. స్త్రీని ఎప్పుడైతే అక్కడ ఆ డాక్టర్ కెంపు అతను కొట్టాడో వెంటనే అతను ఉన్నటువంటి ఒక రెస్టారెంట్లో అతను తింటుంటే పోయి ఆ స్త్రీలు మహిళలు అందరూ కలిసి ధ్వంసం చేశారు. ఆ రోజున్న బ్రిటిష్ జడ్జి కూడా స్త్రీని తిట్టినందుకు బిడ్డని కొట్టినందుకు అతనికి ఫైన్ వేసి శిక్ష వేశాడు.
అంటే బ్రిటిష్ సామ్రాజ్యంలోనే కూడా స్త్రీలకి అవమానిస్తే శిక్ష ఉన్నది. అంటే ఈ రోజుల్లో లేదా? స్త్రీలను మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఇదేనా మీ సంస్కృతి? మరి అదేవిధంగా అయితే ప్రతీకార చర్య గురించి చెప్తున్నా. మలేరియా వచ్చిన మనిషికి ఇసనగర్త ఇసిరితే తగ్గదు సార్. ఇసనగర్త ఇసిరితే తగ్గదు. ఇయ్యాల్సిన డోసు ఇయ్యాలా, ఇయ్యాల్సిన టాబ్లెట్ ఇయ్యాలా, ఇయ్యాల్సిన డోసు ఇయ్యాలా, ఇయ్యాల్సిన టాబ్లెట్ ఇయ్యాలా. అయితే మాట్లాడే వాళ్ళంతా పేదవాళ్ళు. ఎస్సీ వాడు మాట్లాడిన వ్యక్తి ఎస్సీ వ్యక్తి. ఎస్సీలు అంటే ఈ సమాజంలో పేదవాళ్ళే, middle class, below poverty line. అయితే వీళ్ళు ఏంది, ఊట్లో రాయి తీసుకోలేని వాళ్ళు ఎట్లో రాయి తీస్తారా? ఎందుకు అంత దూరం మాట్లాడటం? వ్యక్తులను బచ్చాలంటావా? సభ్య సమాజం ఏమి నేర్పించింది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏమి నేర్పించింది? మనకంటే వయసులో ఒక సంవత్సరం పెద్దున్నే అన్నా అని పిలవాలా, గౌరవ సంభాషణతో మాట్లాడాలా, డూ రాకూడదు, రూ అనే పదం రావాలా, వారు వీరు అని రావాలా. గౌరవంగా మాట్లాడేది సభ్య సమాజం నేర్పించింది, అంబేద్కర్ గారు నేర్పించారు. మరి ఈ సమాజాన్ని మనం తప్పుదావ పట్టించి ఏం చేయాలనుకుంటున్నాం? ఇదంతా చాలా తప్పు. అదేవిధంగా ఆర్కే కుటుంబం గురించి మాట్లాడారు. ఏంటా ఆర్కే కుటుంబం ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చిందా? రామిరెడ్డి కృష్ణారెడ్డి కుటుంబం ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చిందా? లేదు కదా. వాళ్ళు ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్నారు. మీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉన్నారు. 16 ఎకరాలు మామిడి తోట కానుక్కున్నారు. మరే విధంగా 16 ఎకరాల మాగాని కానుక్కున్నారు. తెలుగుదేశం పార్టీలోనే కదా. వంశీ తెలుగుదేశం పార్టీలో మండలాధ్యక్షుడిగా లేడా? పార్టీ మారినంత మాత్రాన నువ్వు విమర్శిస్తావా? చెప్పండి. ఇదే విధంగా ఇంకొకసారి వేమిరెడ్డి దంపతుల గురించి అలా అవాకులు చవాకులు పేలితే ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం చేస్తున్నాను. నిన్న సౌజల్ల భాస్కరు అందరూ తెలిసే ఉంటుంది. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరుడు, ముఖ్య అనుచరుడు. ఈ మండలంలో బ్రోకర్ పని చేస్తున్నాడు అంటే ఒక్క భాస్కరే.
ఆయన ఇంటి పేరు లేదు కానీ భాస్కరే. ఒకప్పుడు వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత ఈయన తయారయ్యాడు. చలపతి రావు కానీ అనపల్లి భాస్కరు వాళ్ళ అన్న ఉన్నాడు. వాళ్ళ అన్న చలపతికి, ఈయన ప్రసన్న కుమార్ రెడ్డికి. ఆ విధంగా ఈరోజు వాళ్ళిద్దరు తయారయ్యారు. ఇప్పుడు కూడా కాదు, ఎప్పుడైనా అనపల్లి భాస్కర్ అంటే ప్రసన్న కుమార్ రెడ్డే. ఈరోజు కూడా ఆయన విమర్శించాడు విడవలూరు నాయకుల్ని అందరినీ. ఆయన అసురుడి గురించి, సేరుడి గురించి, సత్యం అసలు విమర్శించబడలే, అసలు నీకు సంబంధం లే, నువ్వు ఎవరు బ్రోకరు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తీసుకోపోయి ఇక నా వాళ్ళగా తప్పు మాట్లాడదు కానీ ఆయన గురించి తప్పు మాట్లాడకూడదు. అటువంటి బ్రోకరు ఆయన గురువు ప్రసన్న కుమార్ రెడ్డి మన మేడం గారిని, ఎమ్మెల్యే గారిని విమర్శించారంటే ఇక ఎంత అర్థం ఉందో అర్థం చేసుకోండి. ఈడే పెద్ద బోకరు, అంతకంటే బోకరు ప్రసన్న కుమార్ రెడ్డి. గురు జబ్బల్లా. కానీ మా మేడం గారు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయంలో పోవటంలా. ఆమె కానీ వ్యక్తిగతంగా విషయం పోతే చాలా ఉన్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డికి ఎన్ని విషయాలు ఉన్నాయో అందరూ తెలుసు. కానీ మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత విషయాలకు పోవటంలే. ఆయన వ్యక్తిగత విషయాలకు పోవాలంటే, లోతుగా పోవాలంటే చాలా ఉన్నాయి ఫ్యూచరు. మీరు అర్థం చేసుకోండి. 2004, 2005, 2009, 14, 15 దాకా ఆలోచించుకోండి. జయప్రద అందరూ తెలుసు. నాకేమని మా ఎమ్మెల్యే గారిని విమర్శించాడు కాబట్టి చెప్తుండా ఆయన అంటే మేము ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఆయన విమర్శించిందా? ఏ విషయమైనా పర్సనల్ విషయం పోయిందా? పోలా. ఎందుకు పోలేదు? ఇటువంటి విషయాలు నేను విమర్శించకూడలేదని మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఆయన లోతుగా పోలా. మేము కూడా లోతుగా పోతే ఆయన గురించి, ఆయన స్టోరీ గురించి చాలా ఉన్నాయి. కానీ ఎవరు ఇంతవరకు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయాల్లో ఎవరు అసలు జోక్యం చేసుకోవటంలే. మా మేడం గారు ప్రశాంత్ రెడ్డి కూడా ఏ రోజైనా సరే నీ వ్యక్తిగత విషయాల గురించి ఆమె మాట్లాడిందా లేదా అది ఒక్కటి చెప్పు. ఆయన కానీ అనపల్లికి భాస్కర్ కానీ వారంత లోఫరు, అంత బోకరు. ప్రసన్న కుమార్ రెడ్డి చలపతి గారు పండబెట్టే అది అనకూడదు, తప్పు, సారీ నేను ప్రసన్నముఖం దాన్ని కట్ చేయండి, కట్ చేయండి, తప్పై
అవి లైవ్లు కట్టవు, వెళ్ళిపోయింది.
సరే అది వెళ్ళిపోయినా పర్వాలే. అటువంటి బ్రోకరు భాస్కరు వెళ్ళిపోతుంది, సారీ వెళ్ళిపోయినా పర్వాలే చెప్తుండా.
అన్నా ఆ వ్యాఖ్యలు చేయొద్దు.
కానీ ఏమో పొరపాటు ఉంటే ఆయన వెళ్ళిపోయినా పర్వాలేదు అంటే భాస్కర్ గురించి నేను చెప్తుండా అయినా. కానీ మా ఎమ్మెల్యే గారు ఏదో ఎప్పుడో గత ఇది ఏం చేస్తున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఎంత స్టోరీ ఉందో నియోజకవర్గం ప్రతి ఒక్కరు తెలుసు. నాకైతే భారీ ఎత్తున తెలుసు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి, నాకు తెలుసు. నేను వినుండా, నేను స్వయంగా చూసుండా కొన్ని సందర్భాల్లో. ఎందుకు ఎట్లా చూశానంటే నేను మా అసిరెడ్డి కొన్ని కార్యక్రమాల్లో నేను చూసుండా.
నేను చూస్తుండా అటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడకూడదు, ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడకూడదు. మాట్లాడాను తప్పు, తప్పుడు రాజకీయాలు, తప్పుడు గురించి ఒక ఎమ్మెల్యే ఆడ స్త్రీ ఉందంటే అటువంటి మేడం గురించి అసలు నువ్వు మాట్లాడకూడదు. నీ చరిత్ర ఉందంటే ఆమెకి తెలియదు, నాకు తెలుసు, ఆమెకు తెలీదు. నేను రేపు మాపు చెప్దాం అనుకున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి స్టోరీ ఇదమ్మా, మాట్లాడమ్మా, చెప్పమ్మా అని నేను చెప్దాం అనుకుంటున్నా. అసోటికి తీసుకోపోయి మాట్లాడదాం అనుకుంటున్నా. నిజం అంటే ఆమెకు తెలీదు ఈయన గురించి, ఈయన స్టోరీ తెలీదు. ప్రసన్న కుమార్ రెడ్డి గురించి స్టోరీ ఆమెకు తెలీదు. నేను చెప్తా, అశ్విని గారు వస్తారు, సేడు గారు వస్తారు, సత్యనారాయణ వస్తారు, అందరం పోయి అమ్మ ఆయన స్టోరీ ఇది చెప్పు. ఎందుకు చెప్పదు? నీ ఆస్తి అంతా నువ్వు ఎంతగానో కూడా ఎవరు పెట్టావు, నువ్వు బుర్ర పని చేయలేదా, నువ్వు చేయలేదా అని ఇంకోటి మాట్లాడేది. కానీ ఒక స్త్రీ మాట్లాడకూడదు, అందువల్ల మాట్లాడటంలా. మాలాంటి వాళ్ళు మాట్లాడాలి, మాట్లాడితేనే ఆయన తెలుస్తుంది. కానీ ఆమె మాట్లాడదు. ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఈయన గురించి మాట్లాడకూడదు, తప్పది. ఈయన చరిత్ర అంతా తెలుసు, ఆమెకు తెలుసు, కానీ నేను మాట్లాడకూడదు. పక్కన వాళ్ళు మాట్లాడితే సరేలే అనుకుంటుంది, కానీ మాట్లాడేవాళ్ళు లేరు, ఆమె మాట్లాడదు. దానికి ఎవరు ఈయన ఏదేదో అంటూ ఉంటాడు, నువ్వు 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 చరిత్ర అని చెప్తూ ఉంటాడు. ఎవరి చరిత్ర ఎవరు తెలీదు, ఈయన చరిత్ర ఎవరు తెలీదా? ప్రతి నాయకుడికి, ప్రతి మండలానికి నీ చరిత్ర తెలుసు. ప్రసన్న కుమారుడి చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఆమె నీ గురించి ఏం మాట్లాడిందా? నీ చరిత్ర మాట్లాడిందా? నీ గురించి మాట్లాడిందా? నీ వ్యక్తిగత విషయాల్లో మాట్లాడిందా? ఎప్పుడైనా మాట్లాడిందా? నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు అట్టా నువ్వు అట్టా మాట్లాడుతున్నావు. కానీ మేడం గారు, ఎమ్మెల్యే గారు నీ చరిత్ర ఎప్పుడైనా మాట్లాడిందా? మాలాంటి వాళ్ళు నీ చరిత్ర ఇప్పాలి. చాలా చరిత్రలు నీకు ఇప్పితే చిన్న చరిత్ర కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నువ్వు ఆలోచించుకో. నువ్వు మనుషులను పెట్టి మాట్లాడిస్తున్నాడు, భాస్కర్ని వాళ్ళని పెట్టి మాట్లాడుతున్నాడు. మేము కూడా భాస్కర్ గురించి మాకు తెలుసు, చలపతిరావు గురించి మాకు తెలుసు, అందరి గురించి మాకు తెలుసు. కానీ నోరు అదుపులో పెట్టుకొని ఇప్పటికైనా ప్రసన్న కుమార్ రెడ్డి నీ మనుషులు కూడా చెప్పు, అయ్యా మేడం గురించి మాట్లాడబాకండి, ఆమె గురించి చరిత్ర ఎత్తబాకండి, ఆపిండి. ఇక మాట్లాడబాకండి. మనం మాట్లాడపోతే వాళ్ళ మాటలు పెద్ద గలబా అవుద్ది. ఈ చరిత్ర ఫుల్ స్టాప్ పెట్టేసి ఆడికి అయిపోద్ది అంతే. ఇక ఈ చరిత్ర మనకు ఉండవు, అంతవరకు ఆపిండి.
మాది చౌచర్ల పంచాయతీ.
అన్నా, ఒక్క నిమిషం అన్న.
మా చౌకిచర్ల పంచాయతీ చౌకిచర్ల గ్రామ అధ్యక్షుడిని. నా పేరు ఈతూరు సురేషు. ఇందాక మా ఊరు ఒక నాయకుడు అనపల ఉదయ భాస్కర్ మాట్లాడాడు, వాళ్ళు ఎట్ట ఇట్టని. వాడు సంగతి ఏంటంటే ప్రతి ఒక్కడి కాడ కార్డులు ఇప్పిస్తామని 5 కేజీల ముసలామె కార్డులు ఇప్పిస్తామని 1000 రూపాయలు తీసుకున్నాడు. ఆ కాడ 1000 రూపాయలు తీసుకొని కార్డు ఇప్పిలా. మొన్న నేను పిడిచిన కార్డు దిగి అదే ఇంట్లో 1 బిల్లు లేక పొలం 1 బిల్ లేక డబ్బులు తీసుకొని ఒక కాడ 3000 తీసుకున్నాడు, ముగ్గురు కాడ 9000 తీసుకున్నాడు. దాన్ని 20 రూపాయల స్టాంప్ మీద వాడికి రాచాడు, 20 కాడ తీసుకోపోయి రాచాడు, అది ఒక 9000 తీసుకున్నాడు. అదే కాకుండా మా ఊర్లో అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఆయి పోస్ట్ ఒకటి వచ్చింది, అది ఇద్దరికి తొగులు పెట్టాడు. ఆమె కాడ 1 లక్ష రూపాయలు, ఈ అమ్మాయి కాడ ఒక 60,000, ఇద్దరికి తొగులు పెట్టేసి వాళ్ళ కాడ డబ్బులు దండుకొని అయిపోసుకున్నాడు. అది వాడి పరిస్థితి. అటే కాకుండా ప్రసన్న కుమార్ ఆయన గురించి ఏదో పెద్దగా మాట్లాడతాడు వాడు. నేను ఎంపీటీసీ పోటీ చేస్తే వాడు నన్ను బతిలాడుకొని మా అన్న పోటీ చేశాడు. నేను సర్పంచ్ ఎంపీటీసీ ఫోన్ చేస్తే మా అన్న పిటిషన్ తీసేశారు. నువ్వు తప్పించుకుంటే మీ అన్నకు పోస్ట్ ఇస్తా, నువ్వు ఎంపీటీసీ తప్పించుకో మీ అన్నకి పోస్ట్ ఇప్పిస్తాం. నేను నా గుండె వాడు ఎంపీటీసీ అయ్యాడు, నేను తప్పించుకుంటే మా అన్న కోసం ఉద్యోగం వదులుకున్నా, నేను ఎంపీటీసీ పోస్ట్ వదులుకున్నా. అది గోవర్ధన్ రెడ్డి తెలుసు, అసిస్టెంట్ తెలుసు, అందరూ తెలుసు. నేను వదులుకుంటే ఎంపీటీసీ పోస్ట్ని వాడు ఎంపీటీసీ అయ్యాడు. నాకు ఒక పోస్ట్ ఇచ్చాడు ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి. అది పోస్ట్ అయిపోయిన రెండో రోజుకే ఊరే వాడు మాలాడు రావు, వాడిని తీసి పక్క పెట్టాయా నిరంజన్ బాబు అని చెప్పి చెప్పినాడు ప్రసన్న కుమార్ రెడ్డి. నా కాడ లబ్బింది పోయినాడు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు నేను ఇబ్బందులా. మా ఎమ్మెల్యేని ఆయన భాస్కర్ తిడుతున్నాడు. ఆ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చేత వాడికి అదేపించింది, నేను లైట్లు వేయించిన. వాడి ఇంటికి స్తంభం లేకపోతే నేను వేయించిన, గెలిచిన ఫస్ట్ నెలలోనే వాడికి స్తంభం, ఇంటి ముందు స్తంభం నేను వేయించి లైట్లు వేయించిన వాడికి. 6 సార్లుగా ఎమ్మెల్యే గెలిచాడంట, 6 సార్లు అయితే ఒకసారి లైట్ వేసుకున్నాడు నా కొడుకు. వాడు పెద్ద నాయకుడు, వాడు పెద్ద నాయకుడు, మా ఊరు వాడు నాయకుడు బోకర్ నా కొడుక, వాడు ఒక నాయకుడు. మా ఎమ్మెల్యే అయితే నాయకుడు. వాడికి సిమెంట్ రోడ్ లేదు అసలు. సిమెంట్ రోడ్ ఆడిపోతే వాడి ఇంటి పక్క వెనకేసిన ముందేసిన గెలిచిన వాడి నెలలోనే వాడికి. వాడు పెద్ద నాయకుడు చెప్పుకుంటున్నాడు. ఎన్నిసార్లు పెట్టలేదా వీళ్ళ తమ్ముడిని, మా చిన్న మా తమ్ముడిని ఆడ పాలిపోళ్ళు అద్దెకిస్తేస్తే పోయి గోనపల్లి కొడితే మటర్ కేసులు ఇచ్చాడు. వాళ్ళ తమ్ముడు 3 నెలలు జైలు శిక్షలో ఉన్నాడు. ఉన్నప్పుడు మన వచ్చాడు.
అది వాడు బతుకు. వాడిని పెద్ద హీరో చేసేటళ్ళు ఆయన ప్రసన్న కుమార్ 6 సార్లు గెలిచాడు సరే, 6 సార్లు ఒక్క కాలం ఉంది వీడా 6 సార్లు. మా ప్రశాంతమ్మగా అయితే తొమ్మిది ఫస్ట్ సారి గెలటం 100 కొక్కిలాలు పెట్టింది. ప్రతి ఊరికి ఒక్కొక్క 2 కొక్కిలాలు అక్కడ పంపించింది ఘనత మా ఎమ్మెల్యేది. 6 సార్లు గెలిచాడు, 6 ఒక్క కుక్కిలాన్ని పెట్టి ఒక్క నెలలో కూడా ఒక్క నియోజకవర్గంలో ఫ్రీగా ఒకటనే పెట్టింది. నువ్వా ఆ ఎమ్మెల్యే? నువ్వు ఎందుకు పెద్ద ఎమ్మెల్యే చెప్పుకుంటున్నావా? మా ఎమ్మెల్యే అంత అయితే అదే మళ్ళీ మా వంశాన్ని తిట్టాడు. వంశాన్ని 10 సంవత్సరాలు ఎంపీ మండలి చేసాడు, 5 సంవత్సరాలు తెలుగు చేసాడు.
ఉదయం
ప్యాకేజ్ ఇచ్చాడు ఆయనకి. నీకెంత ప్యాకేజ్ ఇచ్చాడు?
ఉదయం
మొన్న దాకా ఎడమున్నావా పసన కోమటి కచ్చా, పసన కోమటి కచ్చి పక్క పోయి 3 సంవత్సరాలు అసలు నీకు దిక్కే లేదా? నీకు దిక్కే అసలు పసన కోమటి కచ్చి నీకు దిక్కే లేదు. ఓడిపోయిన పాట మళ్ళీ పోయి ఆయన కాడికి, అయ్యా నీకు సలాం చేస్తాను ఆయన, నాకు కూడి దాట నాకు పెట్టు. అందుకని ఆ మాటలు కానీ ఆయన కాడ డబ్బులు తీసుకొని ఏదో తీసుకొని జలసా చేస్తావు నువ్వు. అంతకని నీకు ఏమన్నా ఉందా ఊళ్ళో? ఒక్క వార్డు నెంబర్ గెలకదు నువ్వా? ఒక్క వార్డు నెంబర్ గెలకదు నువ్వు. నీ బతికేంది, నువ్వేంది? మా ఎమ్మెల్యే చేసుకోండి వచ్చి వాళ్ళని అది అర్జెంట్ బతకండి నువ్వా? జాగ్రత్తగా చూసుకో. సౌజాలకు వచ్చావంటే నీకు ఉంది.
గౌరవనీయులైన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన సాటి
4
మర్చిపోయింది, నిలువు మర్చిపోయింది.
సహోదరులకు అందరికీ నా వందనాలు.
ఎట్ట మర్చిపోతున్నావు?
క్షమించు, లేకపోతే శిక్షించు, అంతే.
ప్రస్తుతం మీడియాలో కథనాలుగా వస్తున్న విషయాలు అందరికీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయాలే.
లేకపోతే క్వార్టర్ ఇప్పించు.
దీన్ని ఉద్దేశించి
అది కూడా తీసుకున్నాను. హెడ్ మార్క్ వచ్చేసి చెప్పు.
ఎక్కువ చీటింగ్ పనులు చేసే నాయకులు కూడా మీడియా ముందుకు వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. చౌకిచర్లకు సంబంధించి ఉదయ్ భాస్కర్ అనే అబ్బాయి ఎంపీటీసీ, ఆయన ఎంపీటీసీ ఎలా అయినాడు అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాము. ప్రజల్లో పోటీపడి గెలిచిన పదవి మాత్రం కాదు, వేరే
ఏమన్నా దేనికంటున్నావు? అర్జెంట్ అవసరం ఏం చెప్పు.
వాళ్ళని చీటింగ్ చేసి ఆ పదవి సంపాదించి ఈరోజు ఆయన ముఖ్యంగా పత్రికలకు ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. చౌకిచర్లలో
జియో 19 త్వరగా.
ఒకే పార్టీలో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఏడుగొండల శశిరెడ్డి దగ్గర ఏదేదో మాయ మాటలు చెప్పి 9 లక్షల రూపాయలు తీసుకొని ఆయనకి నామం పెట్టాడు.
నా నెంబర్కి జియో 19 రూపాయలు త్వరగా. 19
రూపాయి అక్కడిగా
ఆయన ఉదయ భాస్కర్ వల్ల శశికుమార్ రెడ్డి అని అతను ఈ రోజుకి ఇబ్బందులు పడతా నానా తంటాలు పడుతున్నాడు. రెండో విషయం ఏంటంటే, ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయా పోస్టులు ఒకటి ఉంటే ఆయా పోస్టుల్లో ఇద్దరికి పోటీలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒకరికి పోస్ట్ ఇప్పించి ఆయన పెద్ద మనిషి అయ్యాడు.
త్వరగా. ప్రేస్ జియో అదే కరెక్ట్ కరెక్ట్.
అటువంటి వాడు ఎలా ఎంపీటీసీ అయ్యాడో మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము.
19.
మద్దాల సేన ఆయన పోస్ట్ మ్యాను మద్దాల సేన ఆయన దగ్గర 70,000 రూపాయలకి ఫోనోటు రాసి ఆయన జైల్లో పెట్టిస్తే ఆయనకు అడ్డా ఉండి నేను ఆయన తరఫున ఎంపీటీసీ భాస్కర్ తరఫున నేను ఫోనోటు రాపిచ్చి ఆయన్ని మళ్ళా కోవూరు కోర్టులో నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. ఆయన ఈరోజు పెద్ద మనిషి. కోవూరు పోలీస్ స్టేషన్లో గుడ్డలు లేకుండా కూర్చోబెట్టారు ఆయన్ని. ప్రజెంట్ మా ఎంపీటీసీ అయిన ఉదయ భాస్కర్ గారిని ఆ రోజు మద్దాల సేన ఆయన ఒప్పించి నేను నా చేత్తో నేను ప్రోనోట్ రాసి ఆయన బయటికి తీసుకురావడం జరిగింది. ఆయన ఈరోజు పెద్ద నాయకుడు, పెద్ద మనిషి. ఆంజనేయపురంలో గౌరీపురంలో అక్కడున్న పట్టపు కాపులకిను యాదవులకి మధ్య జరుగుతున్న పోరులో ఈయన మధ్యస్థం చేయబోయి వాళ్ళ దగ్గర 9 లక్షల రూపాయలు ప్యాకేజ్ తీసుకొని ఎస్సీలైన మా తమ్ముడిని ఇంకొక ఇద్దరు ఎస్సీలని 307 కేసులో ఇరికిచ్చి 3 నెలలు వాళ్ళు జైల్లో ఉంటే కనీసం వాళ్ళని పట్టించుకోపోకుండా నా డబ్బులు పెట్టి మా తమ్ముడు వాళ్ళని నేను తీసుకొని రాగలిగాను. ఆయన ఒక పెద్ద మనిషి. ఆయన ఈరోజు పత్రికలకు ముందు వచ్చి పెద్ద మనిషిలాగా మాట్లాడుతూ ఆయన మా చౌకిచర్ల ఎంపీటీసీ. ఊర్లో ఇక చెప్పలేనన్ని మోసాలు, సురేష్ చెప్పినట్టు ఊర్లో లెక్కేసేదానికి వీల్లేనన్ని ఈ మోసాలు చేసి ఈరోజు ఆయన ఎంపీటీసీ అయ్యాడు. అటువంటి ఆయన ఈరోజు ప్రతి ఒక్క నాయకుడిని ప్రతి ఒక్కరిని విమర్శించడం అదేం మంచి పని కాదు. ఎవరు పని వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది. నమస్కారం.
నా మాట్లాడే.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. నాది దంపూరు పంచాయతీ, నా పేరు శివప్రసాద్. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు అనపల్లి భాస్కర్ అనే అతను దంపూరు పంచాయతీలో ఒక అంగన్వాడీ ఆయా పోస్ట్ ఖాళీ ఉందంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నేను చెప్పి, నేను నీకు ఆ పోస్ట్ ఇప్పిస్తాను, నాకు 2 లక్షలు క్యాష్ ఇవ్వండి అని చెప్పి నేను క్యాష్ తీసుకొని వెళ్ళి ఆ పోస్ట్ ఇప్పియకుండా ఆపేశాడు. వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు. అది ఆ పర్సన్ 2 lakhs ఎవరైతే ఇచ్చారో ఆ పర్సన్ దంపూరుకు వచ్చి మా ఊరు సర్పంచ్ అయినటువంటి సురేందర్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యిండు. సార్, ఇట్లాగా అనపల్లి భాస్కర్ అనే అతను నా దగ్గర 2 lakhs తీసుకొని నాకు ఆ పోస్ట్ ఇప్పిస్తా అన్నాడు, అంగన్వాడీ ఆయా పోస్టు. నాకు అది ఇప్పిలేదు సార్, నేను 2 lakhs అతనికి అమౌంట్ పే చేసినాను, నా డబ్బులు నాకు ఇప్పించండి సార్ అని అంటే మా సర్పంచ్ గారిని వచ్చి వేడుకుంటే ఆమె అతన్ని పిలిచి ఏమన్నా ఇట్లా డబ్బులు తీసుకున్నావు అంటానంటే, అవునన్నా తీసుకున్నాను కానీ ఇప్పిలేకపోయాను అని అంటే, వాళ్ళ డబ్బులు వాళ్ళకి కడతావా లేదంటే నీ మీద కేసు పెట్టమంటావా అని అంటే, అప్పటికప్పుడు సురేంద్ర అన్న కాళ్ళు పట్టుకొని, అన్న ఆ డబ్బులు నా దగ్గర లేవు, ఆ డబ్బులు మీరు కట్టండి, నేను మీకు తర్వాత ఇస్తానని చెప్తే ఆ డబ్బులు సురేంద్ర అన్న కట్టి అది రాజీ చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే, కళ్ళు గీసే కార్మికులు ఉంటారు కదండి, ఆ కార్మికుల కాడ మీకు లైసెన్సులు ఇప్పిస్తాను నేను, నాకు డబ్బులు కట్టండి అని చెప్పి నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి లైసెన్సులు ఇప్పించిన పాపాన పోలా. అటువంటి అతను ఇప్పుడు ఇవాళ మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టి మండల నాయకుల్ని, విడవలూరు మండల నాయకుల్ని ప్రశ్నించేంత ఇది అతనికి లేదని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.